కొప్పర్తి కథావాహిని శ్రోతలకు స్వాగతం. కథాభిమానులకు నమస్కారం. ఈ వారం మనం వినబోయే కథ శివోహం శివోహం, రచయిత శ్రీ సామవేదం జానకి రామ శాస్త్రి. శివోహం శివోహం కథ. ఈ కథ ఆంధ్రప్రదేశ్ మాసపత్రిక అక్టోబర్ రెండు వేల రెండు సంచికలో ప్రచురించబడింది. శివోహం శివోహం కథ. మొదటిసారిగా నేను ఆ ఊరెళ్ళింది పదేళ్ల క్రిందటనుకుంటాను. ఏదో పని మీద కాకినాడ వెళ్ళినప్పుడు అక్కడకు దగ్గరలోనే చాలా ప్రాచీనమైన శివాలయం ఉందని, అది చూడవలసిన ప్రదేశమని మిత్రుడంటే ఇద్దరం కలిసి బయలుదేరాం. ఊరికి చివరగా పచ్చటి పంటచేల సమీపంలో ఉంది ఆ శివాలయం. ఎత్తైన గోపురం, ఆలయానికి నాలుగు పక్కల ఎత్తైన గోడలు చూస్తూ ఉంటే నాకు హంపి క్షేత్రం జ్ఞాపకం వచ్చింది. ఊరికి చివరగా ఉందేమో భక్తుల రద్దీ అంతగా లేదు. మేము కాక ఐదారుగురు మాత్రమే భక్తులు దైవదర్శనం చేసుకోవడానికి వచ్చారు. శాంపిల్స్ పుచ్చుకుని డాక్టర్ల చుట్టూ ప్రదక్షిణ చేయడానికి వృత్తిరీత్యా అలవాటు పడ్డ నాకు గుడి చుట్టూ తిరగడం కొత్త అనుభూతినిచ్చింది. నాకు దైవం మీద నమ్మకం ఉందా అంటే ఉందని కానీ లేదని కానీ గట్టిగా చెప్పలేను. నిజానికి పూర్తి ఆస్తికుడు కానీ పూర్తి నాస్తికుడు కానీ ఎవరూ ఉండరని నా అభిప్రాయం. అయినా అభిషేకం చేయించి అక్కడున్న సిమెంటు బెంచి మీద కూర్చున్న నాకు అనిర్వచనీయమైన ఆనందం కలిగింది. చెప్పలేనంత ప్రశాంతతతో నా మనసు నిండిపోయింది. నేను దేవాలయాలకు వెళ్ళి దైవదర్శనం చేసుకున్నాను, కానీ ఎన్నడూ ఇంత ఆనందం మనశ్శాంతి కలగలేదు. సుమారు ఒక పావుగంట పక్కన మిత్రుడు కూర్చున్నాడన్న విషయం కూడా మర్చిపోయి ఆనంద పారవశ్యంతో ఉండిపోయాను. ఆ రోజు నా జీవితంలో గుర్తుంచుకోదగ్గ రోజని నాకిప్పటికీ అనిపిస్తూ ఉంటుంది. ఇంటికి వచ్చాక నేను కొత్త వ్యక్తినైపోయాను. అది కాకతాళీయమో పవిత్రమైన ఆ క్షేత్ర మహత్యమో నేను నిర్ధారించలేను. అప్పటికి అపరిష్కృతంగా ఉన్న కుటుంబ సమస్యలన్నీ పటాపంచలైపోయాయి. కుటుంబంలో శాంతి నెలకొంది. ఆనాటి నుంచి నేను అంతర్ముఖుణ్ణైపోయాను. పూజా పురస్కారాలు, ధ్యానము అలవాట్లేని నాకు ప్రతిరోజు స్నానమయ్యాక నా గదిలో కూర్చుని ఆ దేవాలయంలోని పరమేశ్వరుణ్ణి మనోనేత్రం ముందు ఒక పది నిమిషాలు నిలుపుకోవడం నా దినచర్యగా మారింది. అప్పటినుంచి నా జీవితాన్ని ఓ మలుపు తిప్పిన ఆ దేవాలయాన్ని ఏడాదికోసారి దర్శిస్తూ వచ్చాను. ప్రతిసారి అదే ఆనందం, అదే ప్రశాంతత నేను అనుభవించాను.
నేను ఆ ఊరు మూడోసారి వెళ్ళినప్పుడు అనుకుంటాను, దేవాలయం ప్రహరీ గోడ దగ్గరున్న అరుగు మీద ఒక వృద్ధుడు కూర్చుని ఉండడం నా కంటపడింది. ఆయనకి ఏడు పదుల వయస్సు ఉంటుందేమో. ఆయన ముఖం తేజోవంతంగా ఉండి నన్ను అమితంగా ఆకర్షించింది. మాసిపోయిన చొక్కా పంచా ధరించిన ఈయన ఎదురుగా ఉన్న చెరువు వైపు చూస్తున్నారు. ఆ చూపు మామూలుగా లేదు. ఒక విధంగా చెప్పాలంటే అది పిచ్చి చూపు. సమాధి స్థితిలో ఉన్నవాళ్ళు అలా ఉంటారని నేను విన్నాను. కానీ ఇప్పుడు ప్రత్యక్షంగా చూస్తున్నానని నాకు అనిపించింది. పక్కనే ఉన్న పళ్ళకొట్ట ఆసామిని అడిగాను, ఆయన ఎవరని. ఆయన బాబుగారు అన్నాడు. ఆ ఒక్క మాటతో నాకు అన్ని వివరాలు తెలిసిపోతాయి అని అనుకున్నట్టు అనేకానేక ప్రశ్నలు నా మనస్సులో తలెత్తి నా అంతరంగాన్ని అతలాకుతలం చేశాయి. నా ప్రశ్నలన్నింటికీ అతడు ఓపికతో సమాధానం చెబుతూ ఉన్నాడు. ఆయన ఎవరో ఎవరికీ తెలియదు బాబు. ఎనిమిదేళ్ల క్రితం ఈ ఊరు వచ్చారు. ఆ గుడిపక్క సత్రంలో ఉంటారు. ఎవరితోనూ మాట్లాడరు. ఎక్కడి నుంచి వచ్చారో తెలుసుకుందామని ప్రశ్నించినా వింతగా ఎవరికీ అర్థం కాని సమాధానాలు చెబుతారు. ఆ సత్రం వాచ్మెనే అప్పన్నే ఆయనకి అన్నం పెడతాడు. అది కూడా ఒక పూటే. ఆయన రాత్రి భోజనం చేయరు. ఎవరేమిచ్చినా తీసుకోరు. రోజు పొద్దున్న సాయంత్రం గుళ్ళోకెళ్ళి గంటల తరబడి కూర్చుంటారు. ఉంటే సత్రంలో, లేకపోతే ఆ అరుగు మీద ఎప్పుడూ ఏవో శ్లోకాలు చదువుతూ ఉంటారు. ఆయన్ని మేమంతా బాబుగారిని పిలుస్తాం. అతని మాటలు నాకు ఎంతో ఆశ్చర్యాన్ని కలగజేశాయి. ఆ వివరాలు విన్నాక ఆయన్ని పలకరించాలనే కోరిక నాలో బలపడింది. మెల్లిగా వెళ్ళి ఆ అరుగు మీద ఆయన పక్కన కూర్చున్నాను. ఆయన నా సంగతి ఏమాత్రం పట్టించుకోలేదు. మామూలుగా తన ధోరణిలో తాను ఏదో ఆలోచిస్తూ ఎదురుగా ఉన్న చెరువుకేసి చూస్తున్నారు. స్వామి, మీరెవరు అన్నాను. ఆయన ఒక నిమిషం ఆగి నా కేసు చూసి, అది తెలుసుకోవాలని పదేళ్లుగా ప్రయత్నిస్తున్నాను అన్నారు. మీకు నా అన్నవాళ్ళు బంధువులు ఎవరూ లేరా? ఎలాగైనా ఆయన దగ్గర నుండి సమాధానం రాబట్టాలని అన్నాను. లేకేం ఉన్నారు, ఎవరూ లేరు. అదిగో వాడు అని శివాలయం కేసు చూపిస్తూ, నాకు స్నేహితుడు అత్యంత ఆత్మీయుడు వాడే, అందాక ఎందుకు, వాడే నేను, నేనే వాడనుకోండి అన్నారు. అయితే మీరు ఎక్కడి నుండి వచ్చారు? ఎక్కడి నుండి వచ్చానో ఎక్కడికి వెడతానో తెలియని అయోమయంలో ఉన్నాను. ఆ మాటలని ఆయన కళ్ళు మూసుకునున్నారు. అలా పది నిమిషాలు నా ఉనికినే గుర్తించకుండా ఉండిపోయారు. నా తిరుగు ప్రయాణానికి టైం దగ్గర పడ్డంతో ఆయనకి నమస్కరించి, బాబుగారు వెళ్ళొస్తాను అన్నాను. ఆయన లోకంలో ఆయన నుండి నాకే సమాధానం చెప్పలేదు.
ఇది జరిగినప్పటి నుంచి ప్రతి సంవత్సరం నేను అక్కడికి వెళ్ళి వస్తూనే ఉన్నాను. దైవ దర్శనం ఎంత ముఖ్యమో బాబుగారి దర్శనం అంతే ముఖ్యమనే భావన నా మనసులో నాటుకుపోయింది. మామూలు రోజుల్లో భక్తుల రాక అంతంత మాత్రంగానే ఉన్నా శివరాత్రికి మాత్రం ఐదు రోజుల పాటు మహావైభవంగా ఉత్సవాలు జరుగుతాయని, చుట్టుపక్కల గ్రామాల నుంచి వేలాది భక్తులు తరలివస్తారని విని ఈ శివరాత్రికి ఎలాగైనా వీలు చూసుకుని వెళ్ళాలని నిశ్చయించుకున్నాను. అనుకున్నట్టే శివరాత్రి రోజున ఉదయం పది గంటలకి నేను ఆ ఊరు చేరుకున్నాను. దేవాలయ ప్రాంగణం భక్తులతో నిండిపోయింది. ఎన్నో దుకాణాలు వెలిశాయి. గుడి బయట పెద్ద షామియానాలో కుర్చీలపై జనం కూర్చుని ఒక ముసలి స్వామి ఇస్తున్న ఉపన్యాసం భక్తి శ్రద్ధలతో వింటున్నారు. స్వామీజీకి సుమారు తొంభై సంవత్సరాల వయస్సు ఉండవచ్చని నాకు అనిపించింది. ఆయన గొంతు వయోభారం చేత వణుకుతున్నట్లుగా ఉన్న స్థూలంగా స్పష్టంగా ఉంది. నేను ఉపన్యాసం వింటున్నా నా కళ్ళు బాబుగారిని వెతుకుతున్నాయి. ఉన్నట్టుండి ఆయన మొదటి వరుసలో కూర్చునుండడం నాకు కనిపించింది. నేను అక్కడికి వెళ్ళి ఆయన వెనుక కుర్చీలో కూర్చుని ఉపన్యాసం వినడం మొదలుపెట్టాను. స్వామీజీ చెప్పుకుపోతున్నారు, తామరాకు మీద నీటిబొట్టు ఎంత అశాశ్వతమైందో ఈ జీవితం అంతే అశాశ్వతమైంది. జీవితంలో సుఖం ఉందని మనం పొరబడకూడదు. లోకంలో మోసం, దుఃఖం తప్ప మరేమీ లేవు. ఈ మాటలు చెబుతూ నళినీదళగత అంటూ ఒక శ్లోకం ఉదహరించబోయి జ్ఞాపకం రాక ఆ మాటల్ని రెండు మూడు సార్లు అని ఒక అరనిమిషం జ్ఞాపకం చేసుకుంటూ ఆగిపోయారు. నా ముందున్న బాబుగారు ఆ స్థితి గమనించి అమాంతం లేచి ఆ శ్లోకం ఇలా పూరించారు. నళినీదళగత జలమతి తరళం తద్వజ్జీవవతమతి శేషఫలం విద్ధివాజ్య భీమానగ్రస్తం లోకం శోకహతంచ సమస్తం. బాబుగారు శ్లోకం చదువుతుంటే జనమంతా ఆయన వైపే చూశారు. శ్లోకం చదివి కూర్చున్న బాబుగారి వైపు స్వామీజీ కృతజ్ఞతాపూర్వకంగా చూస్తూ చిరునవ్వు నవ్వారు. ఈ సంఘటన నాకు అపరిమితమైన ఆనందాన్ని, ఆశ్చర్యాన్ని కలిగించింది. ఒక పది నిమిషాల పాటు నాలో నేనే ఆలోచిస్తూ ఉండిపోయాను. కానీ ఆయన మాటలు నా చెవికి ఎక్కడం లేదు. నేను మళ్ళీ లోకంలోకి వచ్చేప్పటికీ స్వామీజీ ఇంకో విషయంలోకి వెళ్ళి ఇలా అంటున్నారు. ఇదేమిటంటే నా చెయ్యి అంటాం, ఇదేమిటంటే నా తల అంటాం, ఇదంతా ఏమిటంటే నా శరీరం అంటాం. నా శరీరం అంటున్నావంటే నువ్వు శరీరం కాదన్నమాటే కదా. మరి నువ్వెవరు? అదే తెలుసుకోవాలి. మీరు పూజలు చేయక్కర్లేదు, భజనలు ధ్యానం చేయక్కర్లేదు. నేనెవర్ని, ఎక్కడి నుంచి వచ్చాను, ఎక్కడికి వెళతాను అనే ప్రశ్నలకి సమాధానం తెలుసుకోవడానికి ప్రయత్నించండి.
నిర్వాణ షట్కంలో ఆదిశంకర్లు ఏమన్నారంటే అని ఆపి బాబుగారిని చెప్పమన్నట్టు చేయి చూపించారు. బాబుగారు వెంటనే లేచి మనోబుద్ధ్యహంకార చిత్తాని చిదానంద రూపం శివోహం శివోహం అనే ఆ శ్లోకం చదివారు. ఇది విన్న నాకు బాబుగారు ఎంతటి సాధకులో ఎంతటి జ్ఞానో అర్థమైంది. వెంటనే బాబుగారిని ఫోటో తీస్తే బాగుంటుంది అని అనిపించింది. అప్పటికే నేను ఆ దేవాలయాన్ని, భక్త సందోహాన్ని ఎన్నో ఫోటోలు తీశాను. ఆలోచన వచ్చిందే తడవుగా వేదిక ముందుకొచ్చి బాబుగారిని సెంటర్ చేసి ఫోటో తీశాను. అప్పుడు మధ్యాహ్నం ఒంటి గంట అయింది. ఆ నాలుగు రోజులు అక్కడే ఉంటే బాగుండు అని అనిపించింది నాకు. కానీ నా ఉద్యోగ ధర్మం, బాధ్యతలు గుర్తొచ్చి అయిష్టంతోనే రాత్రికి ఇల్లు చేరుకున్నాను. ఆ రాత్రంతా నాకు నిద్రపట్టలేదు. కళ్ళు మూసుకుంటే లింగాకారంలో ఉన్న పరమేశ్వరుడు మరుక్షణంలో బాబుగారు మారి మారి కనిపిస్తూ వచ్చారు. ఆ వేళ శివరాత్రి కదా, జాగరణ పుణ్యం అనుకోకుండా లభిస్తోంది అని ఆనందించాను. ఇది జరిగిన మూడో రోజు రాత్రి నా గదిలో కూర్చుని మర్నాడు చూడవలసిన డాక్టర్ల పేర్లు రాసుకుంటూ వారికి ఇవ్వవలసిన శాంపిల్స్ నా లెదర్ బ్యాగ్లో సర్దుకుంటున్నాను. గేటు చప్పుడవడంతో తలుపు తీసి చూశాను. కాకీ దుస్తుల్లో ఉన్న వ్యక్తి గేట్ తీసి లోపలికొస్తూ, దాశరథి గారు ఉన్నారా అన్నాడు. నేనే దాశరథిని అని చెప్పడంతో అతను, డాక్టర్ వెంకటేశ్వర్లు గారు మీతో మాట్లాడడానికి వచ్చారు అన్నాడు. నాకు ఆశ్చర్యం కలిగింది. డాక్టర్ వెంకటేశ్వర్లు గారు మా ఊళ్ళో బాగా ప్రాక్టీస్ ఉన్న వైద్యులు, కాత్యాయని నర్సింగ్ హోము అధినేత. రెండు వేల గజాల స్థలంలో యు ఆకారంలో అధునాతనంగా నిర్మించిన నర్సింగ్ హోం వారిది. ఎప్పుడూ రోగులతో, వారి కోసం వచ్చేపోయే వారితో కోలాహలంగా ఉంటుంది. నలుగురు కాంపౌండర్లు, నలుగురు నర్సులు ఆ నర్సింగ్ హోంలో షిఫ్ట్ డ్యూటీ మీద పనిచేస్తూ ఉంటారు. ఆయన హస్తవాసి చాలా మంచిదని, ఆయన రోగులకు వైద్యం చేస్తుంటే యమకింకరులు కూడా ఆ ప్రాంతానికి రావడానికి భయపడతారని జనం చెప్పుకుంటారు. వృత్తిరీత్యా నేను కలవాలంటే రెండు నిమిషాల వ్యవధి దొరికి ఆయనతో మాట్లాడడం దుర్లభమయ్యే పరిస్థితి. అలాంటి డాక్టర్ వెంకటేశ్వర్లు గారు మా ఇల్లు వెతుక్కుంటూ వచ్చారంటే నేను నమ్మలేకపోయాను. అందులోనూ రాత్రి తొమ్మిది గంటలకి. కంగారు కంగారుగా నేను ఆయన ఇంట్లోకి తీసుకొచ్చి డ్రాయింగ్ రూమ్లో కూర్చోబెట్టాను. ఎప్పుడూ నవ్వుతూ ప్రశాంత వదనంతో ఉండే ఆయన గంభీరంగా విచారంగా కనిపించారు. కుర్చీలో కూర్చుంటేనే ఆయన జేబులోంచి ఒక ఫోటో తీసి, ఈ ఫోటో మీరు తీసిందే కదూ, మీరు శారదా స్టూడియోలో రీల్ కడిగి ప్రింట్లు వేయడానికి ఇచ్చిన ఫోటోల్లోది అంటూ బాబుగారున్న ఫోటో నాకు అందించారు. అవును, ఆయన బాబుగారు, ఆ ఫోటో నేను తీసిందే అన్నాను. ఈ ఫోటో ఎన్నాళ్ళ క్రితం తీసింది? ఈ ఫోటోలో ఉన్నాయన ఇప్పుడు ఎక్కడున్నారు? మీరు ఈ ఫోటో ఎందుకు తీయవలసి వచ్చింది అంటూ ప్రశ్నల వర్షం కురిపించారు.
నేను జరిగిన విషయమంతా వివరించాక డాక్టర్ గారు విచారంతో, ఈ ఫోటోలో ఉన్నాయన మా నాన్నగారు, మనం వెంటనే కారు మీద ఆ ఊరెళ్దాం, మీరు శ్రమ అనుకోకుండా వెంటనే బయలుదేరాలి అన్నారు. డాక్టర్ గారి మాటలకి నేను దిగ్భ్రాంతి చెంది ఏదో అనబోతూ ఉండగా, ఇప్పుడేమి మాట్లాడద్దు దాశరథి గారు, దారిలో నేను మీకంతా చెప్తాను కదా అన్నారు. కారు మీద మేము బయలుదేరేపటికీ రాత్రి పదయ్యింది. చీకట్లో ఆరు గంటల ప్రయాణం చేస్తే కానీ మేము ఆ ఊరు చేరుకోలేం. పది నిమిషాలు గడిచాక డాక్టర్ గారు జరిగిన కథ చెప్పడం మొదలుపెట్టారు. మేము ముగ్గురం అన్నదమ్ములం. మా అన్నయ్య తమ్ముడు అమెరికాలో ఇంజనీర్లుగా పనిచేస్తున్నారు. నేను ఎంబీబీఎస్ అయ్యి పీజీ చేసి స్పెషలిస్ట్ని అని అనిపించుకున్నాక ఏం చేయాలో తోచలేదు. ప్రైవేట్ ప్రాక్టీస్ పెట్టాలంటే భయం. నర్సింగ్ హోమ్ కట్టడానికి మాకు ఆర్థికంగా బలం లేదు. అదీగాక ప్రాక్టీస్ రావడం అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. ఒకటి రెండేళ్లు గడిస్తే గానీ నలుగురికి తెలిసి ప్రాక్టీసు అందుకోదు. నాన్నగారు ఒకటి రెండేళ్లలో రిటైర్ అవుతారు. ఆయన ఉద్యోగం చేస్తున్నా ఎప్పుడూ ఇంటి విషయాలు పట్టించుకునేవారు కాదు. ఎప్పుడూ సభలని సమావేశాలని తిరుగుతూ ఉండేవారు. ఆయనకి నాటకాలు వేయడం, డైరెక్ట్ చేయడం పిచ్చి అనడం కంటే వ్యసనం అంటే బాగుంటుందేమో. మా అమ్మ మమ్మల్ని ఎలా పెంచిందో తలుచుకుంటే భయం వేస్తుంది. మాకు ఏనాడు మా నాన్నగారి దగ్గర చనువు లేదు. ఎన్నడూ ఆయన్నేమీ అడిగేవాళ్ళం కాదు. అంతా మా అమ్మే చూసుకునేది. పైగా నాన్నగారికి కోపం ఎక్కువ. ప్రతి చిన్న విషయానికి అమ్మ మీద విరుచుకుపడేవారు. ఇల్లు నరకంలా ఉండేది. ఈ వాతావరణంలో పెరిగిన మాకు ఆయనంటే కసి, ద్వేషం ఏర్పడ్డాయి. మేము ముగ్గురం మెరిట్ స్కాలర్షిప్ హోల్డర్స్మే. అందుచేత ఎక్కువ కష్టపడకుండానే చదువులు పూర్తి చేశాం. అన్నయ్య తమ్ముడు అమెరికా వెళ్ళిపోయిన సంవత్సరమే నేను కేంద్ర ప్రభుత్వంలో డాక్టర్గా చేరాను. ఎక్కడో కలకత్తా దగ్గర వేశారు. అక్కడ ఉండలేక రాజీనామా చేసి రాష్ట్ర ప్రభుత్వ సర్వీసులో చేరిపోయాను. అప్పటికి రెండేళ్ల క్రితమే నాకు వివాహమైంది. నా భార్య కాత్యాయని ఎంబీబీఎస్ మూడో సంవత్సరంలో ఉన్నది. ఆమె చదువు పూర్తయ్యి డీజీఓ చేయడం పూర్తయ్యేసరికి ఎనిమిదేళ్లు పట్టింది. డాక్టర్ గారు మాట్లాడడం ఆపి రెండు నిమిషాలు చీకట్లోకి చూస్తూ ఉండిపోయారు. ఎదురుగా వచ్చే బండి ఎద్దుల కళ్ళు చీకట్లో మెరుస్తూ కనిపిస్తున్నాయి. కారు వేగంగా ముందుకు సాగుతోంది. డాక్టర్ కళ్ళు తుడుచుకుని మళ్ళీ చెప్పడం మొదలుపెట్టారు. కాత్యాయని చదువు పూర్తి కాగానే మేము ట్రాన్స్ఫర్ చేయించుకుని మన ఊరు వచ్చేసాం. అప్పటికి నాన్నగారు రిటైర్ అయిపోయారు. ఆయనకి వచ్చే గ్రాట్యుటీ, పీఎఫ్లతో మా ముగ్గురి పేర్ల మీద తలో నాలుగు వందల గజాల ప్లాట్లు కొన్నారు. అదొకటే ఆయన చేసిన మంచి పని అని నాకు అనిపిస్తుంది.
రిటైర్మెంట్ నాన్నగారిలో చాలా మార్పు తెచ్చింది. ఆయనకి భగవద్భక్తి ఎక్కువైంది. ఎప్పుడూ ఆధ్యాత్మిక చింతనతో కాలం గడిపేవారు. భోజనానికి వచ్చినప్పుడు మినహా తన గదిలో తలుపులు మూసుకుని ఏదో చదువుతూనో పారాయణ చేస్తూనో గడిపేవారు. మునపటి కోపం పోయి ప్రశాంతంగా ఉండడం ఆయనకి అలవడింది. ఆయనకి ఆంగ్లంతో పాటు సంస్కృత ఆంధ్రాలలోనూ మంచి పాండిత్యం ఉండడంతో ఉపన్యాసాలు ఇవ్వడానికి అనేక ఊళ్ళు తిరిగేవారు. ఒక్కొక్కప్పుడు ఏ రామాయణమో మహాభారతమో ఉపన్యాసాలు చెప్పడానికి వెళ్ళి రెండు మూడు వారాలు వెళ్ళిన ఊళ్ళోనే ఉండిపోయేవారు. మా ఇంటి పరిస్థితి పూర్వంలాగే ఉండేది. అయితే ఆయన ఉగ్రత తగ్గి శాంతమూర్తి అవడం ఒక్కటే మార్పు. వెనకట్లాగే ఇప్పుడు ఆయన ఇంటి విషయాలు పట్టించుకునేవారు కాదు. ఎందరో పెద్దలు ఆయన్ని కార్లలో తీసుకువెళ్ళి రామాయణ భారతాల మీద ఉపన్యాసాలు చెప్పించేవారు. ఆయన అడిగితే వేలకు వేలు డబ్బు వచ్చేది. కానీ ఆయనకు ఆ దృష్టి ఉండేది కాదు. ఎన్నడూ ఎవరిని ఏమీ అడిగేవారు కాదు. ఇంట్లో బీరువాలు శాలువాలతో నిండిపోయి ఉండేవి. ఆయనకి పేరు ప్రఖ్యాతులు బాగా వచ్చాయి. ఎందరో పెద్దలు సైతం ఆయనకి పాదాభివందనం చేసేవారు. ఇదంతా మాకు, అంటే నాకు మా అమ్మకి నచ్చేది కాదు. ఇలా చెప్పుకుపోతున్న డాక్టర్ గారి మాటలను అడ్డుకుని నాన్నగారి పేరేమిటని అడిగాను. గరళకంఠం గారు. డాక్టర్ గారు ఆ పేరు చెప్పగానే ఆశ్చర్యపోయాను. నేను గరళకంఠం గారి ఉపన్యాసాలు వినకపోయినా పెద్దలు మాట్లాడుకుంటుంటే ఆయన పేరు ఎన్నిసార్లు వినడం జరిగింది. అయితే మీరు గరళకంఠం గారి అబ్బాయి అన్నమాట. మీరు చాలా అదృష్టవంతులు డాక్టర్ గారు అన్నాను. మీరు అందరిలాగే అంటున్నారు దాశరథి గారు అని ఆయన ఆలోచనలో పడ్డారు. పది నిమిషాల మౌనం మా మధ్య రాజ్యమేలింది. డాక్టర్ గారు తిరిగి చెప్పడం మొదలుపెట్టారు. మేం పదేళ్ల తర్వాత మన ఊళ్ళో ప్రాక్టీస్ పెట్టేటప్పటికీ ఊళ్ళో ఎన్నో మార్పులు వచ్చాయి. మా క్లాస్మేట్లంతా పెద్ద పెద్ద నర్సింగ్ హోమ్లు, మేడలు కట్టుకున్నారు, కార్లు కొనుక్కున్నారు. వాళ్ళు కార్లలో తిరగడం చూసి నాకు స్కూటర్ మీద వెళ్ళాలంటే చిన్నతనంగా ఉండేది. వాళ్ళ జీవితంలో సెటిల్ అయిన వాళ్ళు, నేను ఇప్పుడే ప్రాక్టీస్ పెట్టినవాణ్ణి. నాకు వాళ్లతో మాట్లాడడం ఇష్టం ఉండక తప్పించుకుని తిరిగేవాణ్ణి. ఒక విధమైన ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్తో నేను బాధపడసాగాను. దీనితోడు నేను వాళ్ళలా అవ్వాలని, నర్సింగ్ హోమ్ కట్టుకుని కారు కొనుక్కోవాలని అనుకునేవాణ్ణి. నాకు ఈ ఆలోచనలు తప్ప వేరే ఆలోచనలు వచ్చేవి కాదు. బంధువులకి శుభకార్యాలకి వెళ్ళడం కూడా ఇష్టం ఉండేది కాదు. ఎవరైనా బంధువులు ఎంత దగ్గర వారైనా వస్తే వాళ్ళు వెళ్ళిపోయే వరకు ముళ్ళ మీద ఉన్నట్టుండేది. ఈ ప్రపంచాన్ని డబ్బు శాసిస్తోంది అని నాకు అనిపించింది. నా మనోయవనిక మీద స్వార్థపిశాచం గజ్జకట్టి నాట్యం చేయడం మొదలుపెట్టింది. నేను పూర్తిగా డబ్బు మనిషినైపోయాను. ఈ స్థితిలో నాకు నాన్నగారికి ప్రతిరోజు వాదప్రతివాదాలు జరిగేవి. ఆయన సంతృప్తి, కర్మ, భగవంతుడు మొదలైన విషయాలు చెబుతుంటే చిర్రెత్తుకొచ్చేది. నాకు మెట్ట వేదాంతం చెప్పకండి అని కసురుకునేవాణ్ణి. కుటుంబ విషయాలు ఎన్నడూ పట్టించుకొని ఆయనని ఒక శత్రువుగా చూడడం మొదలుపెట్టాను.
ఇంచుమించు ప్రతిరోజు నాకు ఆయనకి ఘర్షణ జరిగేది. మా అమ్మ బాధలు అనుభవించిందేమో, అందుకోసం నన్ను సమర్థించేది. మీకు పిల్లల మీద ప్రేమ లేదు అనేది. నలభై ఏళ్ళు కాపురం చేసి విసిగిపోయాను, ఇల్లు చక్కపెట్టుకోలేని వారు మీరు లోకాన్ని ఉద్ధరిస్తారా అని అనేది. ఆవిడికి వంతపాడుతూ, ఎన్ని కష్టాలో పడి ఇప్పుడు నిలదొక్కుంటున్నాను, నేను బాగుపడ్డం మీకు ఇష్టం లేక కళ్ళలో నిప్పులు పోసుకుంటున్నారు అన్నాను. అంతే. ఈ మాటలతో ఆయన కన్నీరు మున్నీరుగా ఏడవడం మొదలుపెట్టారు. నాకు జాలి కలగలేదు సరికదా, కోపం కట్టలు తెంచుకుంది. ఈ దొంగ ఏడుపు నటన చాలించండి అని విసురుగా అనగానే ఆయన తన గదిలోకి వెళ్ళిపోయి తలుపులేసుకుని వెక్కి వెక్కి ఏడవడం మొదలుపెట్టారు. ఈ శబ్దం మాకు చాలాసేపు వినిపించింది. భోజనం చేయమని అమ్మ పిలవడానికి తలుపు కొడితే ఆయన తలుపు తీయలేదు. మర్నాడు ఆయన గది తలుపులు ఇంట్లోవి బయటవి బార్లా తెరిచున్నాయి. ఆయన టేబుల్ మీద ఒక ఉత్తరం ఆయన రాసిపెట్టింది కనిపించింది. తాను ఇంట్లో ఉండి మాకు బాధ కలిగించడం ఇష్టం లేదని, అందుచేత ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నానని, తన కోసం వెతికినా పేపర్లో ఫోటో వేయించినా అది చూసిన తక్షణం తను ఆత్మహత్య చేసుకుంటానని ఉత్తరంలో రాశారు. ఇది జరిగి పదేళ్లైంది. దాశరథి గారు, పదేళ్ల తర్వాత మీరు తీసిన ఫోటో అంటూ తన కథ పూర్తి చేశారు డాక్టర్ గారు. అప్పుడు తెల్లవారుజాము నాలుగున్నర అయింది. మరో ఐదు నిమిషాల్లో మేము దేవాలయ గోపురం ముందు ఉన్నాము. మేం కారు దిగి పళ్ళకొట్టతన్ని నిద్రలేపాం. మంచి నిద్రలో ఉన్నాడేమో అతను విషయం గ్రహించి మమ్మల్ని గుర్తుపట్టేసరికి రెండు మూడు నిమిషాలు పట్టింది. డాక్టర్ గారిని చూపించి, ఈయన బాబుగారి కొడుకు డాక్టర్ గారు, మేము అర్జెంటుగా బాబుగారిని కలవాలి అన్నాను. అతను మా వంక చూస్తూ, అంతా అయోమయంగా ఉంది బాబు, బాబుగారు ఏమయ్యారో ఏమిటో ఎక్కడా కనిపించలేదు. శివరాత్రి సంబరాల చివరి రోజున గుళ్ళో ఆయన ఎప్పుడూ కూర్చునే సిమెంటు బెంచి మీద కూర్చున్నారట. రాత్రి పది గంటలకి గుడికి తాళాలు వేసి వెళ్ళిపోదామని పూజారి గారు బాబుగారిని లేచి రమ్మన్నారట. ఆయన, పూజారి గారు మీరు తలుపులు బయట తాళం వేసుకుని వెళ్ళిపోండి, ఈ రాత్రికి దయచేసి నన్ను ఇక్కడ పడుకోనివ్వండి అన్నారట. ఊరంతటికీ బాబుగారంటే ఎంత గౌరవమో మీకు తెలుసు కదా. ఆయన మాట కాదనలేక పూజారి గారు తలుపులకి తాళాలు వేసి ఇంటికి వెళ్ళిపోయారు. పొద్దున్నే ఐదు గంటలకి పూజారి గారు తలుపులు తీసి చూస్తే బాబుగారు ఎక్కడా కనిపించలేదు. నాలుగు వైపులా ఎనిమిది అడుగుల ఎత్తైన గోడలు. బాబుగారు గోడ దాటి వెళ్ళడానికి ఎలాంటి అవకాశమూ లేదు. ఈ విషయం ఊళ్ళో వాళ్ళంతా ఆశ్చర్యంగా చెప్పుకుంటున్నారు. రండి సత్రంలోకి వెళ్ళి వాచ్మెన్ అప్పని అడుగుదాం అంటూ సత్రం వైపు దారితీశాడు.
డాక్టర్ గారు ఖిన్న వదనంతో భారంగా అడుగులేస్తూ ఉండగా మేము సత్రంలోకి ప్రవేశించాం. పళ్ళకొట్టతను చెప్పినట్టుగానే వాచ్మెన్ అప్పన్న కూడా చెప్పాడు. ఆయన సామాన్లు ఏమైనా సత్రంలో ఉన్నాయా అప్పన్నని అడిగాను నేను. అప్పన్న ఒక పాత తాళం లేని ట్రంకు పెట్టె తెరిచి చూపించాడు. ఒక చొక్కా, ఒక పంచ, వాటి అడుగున ఒక పాత ఫోటో కనిపించాయి. డాక్టర్ గారు ఆ ఫోటో చూసి కాసేపయ్యాక తేరుకుని, చూడండి దాశరథి గారు, ఈ కుర్చీలో కూర్చున్న వాళ్ళు మా అమ్మ నాన్నగారు, వెనుక మేము ముగ్గురు కొడుకులం నిలబడి ఉన్నాం, ఆ మధ్యనున్నవాణ్ణి నేను. ఇది మా చిన్నప్పటి ఫోటో, సందేహం లేదు, ఆయన మా నాన్నగారే. ఆ మాటలు అంటూ ఉంటే డాక్టర్ గారి కళ్ళు అశ్రుపూరితాలయ్యాయి. చేసేదేమీ లేక మేము సత్రం బయటికి వచ్చామో లేదో దేవాలయం మైకు నుండి శ్రావ్యంగా శ్లోకాలు వినిపిస్తున్నాయి. ఆ గొంతు బాబుగారిదేనని మేము గుర్తించి స్థాణూరమైపోయాం. యాంప్లిఫైయర్ నుంచి అహం నిర్వికల్పో నిరాకార రూపో చిదానంద రూప శివోహం శివోహం అన్న శ్లోకం మాకు కర్ణపేయంగా వినిపించింది. విన్నారు కదండి సామవేదం జానకిరామశర్మ గారి రచన శివోహం శివోహం కథ. మరో మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. మీ కొప్పర్తి రాంబాబు, విశ్రాంతి ఉద్యోగి, ఇండియన్ బ్యాంక్, VIJAYAWADA.